Hello, welcome back to Aha Sakhi.
ఈరోజు నేను వచ్చాను శతమానం సిల్క్స్ చందానగర్ బ్రాంచ్కి. ఇప్పుడైతే ఇక్కడ పట్టు చీరల సేల్ ఉందండి. సో నాతో పాటు మీరు కూడా వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ చూసేద్దాం రండి. ఎంటర్ అవ్వగానే ఇదంతా ఫ్యాన్సీ శారీస్ సెక్షన్ అండి. ఇక్కడ మంగళగిరి శారీస్, రా మ్యాంగో అలాంటి శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయి. లోపలికి వెళ్ళిపోదాం పట్టు చీరల సెక్షన్లోకి. నేనైతే పట్టు చీరలు తీసుకుందామని వచ్చాను. సో ఈ వీడియోలో నేను మొత్తం పట్టు శారీసే చూపించబోతున్నాను. శతమానం సిల్క్స్లో నైన్త్ డిసెంబర్ వరకు సేల్ అయితే ఉంది కదండి. సో వీళ్ళు త్రీ బ్రాంచెస్లో పెట్టారు. హైదరాబాద్లో కూకట్పల్లి అండ్ చందానగర్ బ్రాంచ్, విజయవాడలో ఒక బ్రాంచ్లో సేల్ నడుస్తుంది. సో నేనైతే ఈ వీడియోలో కూకట్పల్లి బ్రాంచ్ అండ్ చందానగర్ బ్రాంచ్ రెండు రెండింటికి వెళ్ళాను. ఇప్పుడైతే చందానగర్ బ్రాంచ్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ కలెక్షన్ చూద్దాం. చూస్తున్నారా, ఇలా ప్రతిసారికి ఈ ట్యాగ్స్ అయితే నేను చూపించడానికి ట్రై చేశానండి. మోస్ట్లీ నేను చూపిస్తున్న కలెక్షన్ అంతా ట్వంటీ థౌజండ్ బిలో అనమాట. Look at this beautiful saree. దీని మీద ఫార్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ ఉందండి. మోస్ట్లీ ఈ వీడియోలో నేను చూపిస్తున్నంత ఫ్రెష్ స్టాక్ అనండి. దానిపైన ఎంత డిస్కౌంట్ ఉంటే వాళ్ళు అంత డిస్కౌంట్ ప్రైసెస్కి మనకి ఇస్తున్నారు. సో ఈ వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకు ప్రైజెస్ ఎంత అన్నది తెలుస్తూ ఉంటుంది. Look at this beautiful green saree with red border. ఈ సారీ అయితే చాలా బాగుంది కదండి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఫిఫ్టీన్ థౌజండ్ లోపే వస్తుంది. ఈ వీడియో అయితే స్పాన్సర్డ్ వీడియో కాదండి. నేను మా నెక్స్ట్ మంత్ మా ఇంట్లో ఒక ఈవెంట్ ఉంది, దానికి పట్టు చీర కోసమని ఇక్కడికి వచ్చాను. Look at this beautiful pastel saree. ఇప్పుడు పేస్టల్ శారీస్ మంచి ట్రెండ్లో ఉంది కదండి. దీని ప్రైస్ కూడా చూడండి, చాలా మంచి డిస్కౌంట్సే ఉన్నాయి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please do like, share and subscribe to my channel. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మంచి డిస్కౌంట్ ప్రైస్లో కూడా ఉంది. చూసారా, గోల్డ్ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది ఈ శారీ. చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీంట్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. Blue and yellow colour saree ఉన్నాయి కదా, దాంట్లో మనకి బోల్డ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ ఇవన్నీ కూడా అండర్ ఫిఫ్టీన్ థౌజండ్లోనే ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఈ శారీస్ అన్నది అండర్ ఫిఫ్టీన్ థౌజండ్లో వస్తున్నాయి. నాకైతే ఈ పేస్టల్ కలర్ చాలా బాగుందనిపించిందండి. బట్ ఎందుకనో నేను వేసుకొని చూస్తే నాకు కొంచెం డల్ అన్నట్టు అనిపించింది. అందుకనే నేను వేరే శారీస్ కోసం అని చూస్తున్నాను. బట్ చూడటానికైతే ఈ శారీ చాలా బాగుంది. చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుంది. సేల్ సీజన్ కాబట్టి వాళ్ళ చాలా రష్గా ఉందండి. సో అందుకనే ఎవ్రీ శారీ బాగా డీటెయిల్గా అయితే చూపించలేకపోతున్నాను. మీలో కూడా ఎవరైనా ఇక్కడ ఈ సేల్ సీజన్లో శారీస్ తీసుకున్నారా? నాకు కింద కామెంట్స్లో చెప్పండి. నాకు ఇక్కడ శారీస్ కలెక్షన్ అయితే బాగా నచ్చిందండి. సో నేను ఇక్కడ కొన్ని శారీస్ తీసుకున్నాను. నేను ఏం శారీస్ తీసుకున్నానో మీకు చూడాలని ఉందంటే కింద కామెంట్లో చెప్పండి. సో నెక్స్ట్ నేను వచ్చాను కూకట్పల్లి బ్రాంచ్కి.
Come, let's go inside. చూస్తున్నారా, లోపలికి ఎంటర్ అవ్వగానే ఎంత రష్గా ఉందో. నేనైతే ఈవినింగ్ వచ్చాను. చాలా అంటే చాలా రష్గా ఉందండి ఈ ప్లేస్. ఇప్పుడు మీరు చూస్తుందంతా ఇదంతా ఫ్యాన్సీ శారీస్ సెక్షన్ అండి. మనమైతే లోపలికి వెళ్ళిపోదాం పట్టు చీరల సెక్షన్లోకి. ఇప్పుడు చూస్తుందంతా పట్టు చీరల సెక్షన్. ఇక్కడైతే నుంచోడానికి కూడా ఖాళీ లేదండి, అంత రష్గా ఉంది. చూస్తున్నారా, పట్టు చీరలు అన్నీ ఇలా కిందే ఉన్నాయో. పాపం వీళ్ళకి పైన పెట్టే ఖాళీ కూడా ఉండట్లేదండి. అండ్ అలానే పట్టు చీర ఓపెన్ చేసి చూపించే అంత టైం వాళ్ళకి లేదు, అక్కడ ప్లేస్ కూడా లేదు. సో అంత రష్గా ఉందన్నమాట. ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లూ శారీ చూడండి ఎంత బాగుందో. దీని బార్డర్ అయితే కొంచెం మీనాకారి వర్క్ వచ్చినట్టుంది కదా, చాలా బాగుంది. అండ్ ఈ గ్రీన్ కలర్ శారీ కూడా చాలా బాగుంది విత్ బ్లూ కలర్ బార్డర్. ఈ శారీస్ అన్ని రెగ్యులర్ పట్టు చీరల కన్నా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తున్నాయి కదా, మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ చూపిస్తున్న ఈ శారీస్ అన్ని వీటి మీద ఉన్న ఎంఆర్పి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ అయితే ఉంది. ఇదంతా ఫ్రెష్ స్టాకేనండి, డ్యామేజ్ శారీస్ అయితే అస్సలు కాదు. ఇక్కడ చూపిస్తున్న ఈ శారీస్ అన్నీ మంచి డిస్కౌంట్లో ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి ఫిఫ్టీన్ థౌజండ్ బిలోనే ఉన్నాయండి ఆఫ్టర్ డిస్కౌంట్. మనం చందానగర్ బ్రాంచ్లో చూసినట్టుగా ఇక్కడైతే చూడలేమండి, ఎందుకంటే ఇది నేను సేల్ స్టార్ట్ అయిన ఫోర్త్ డే వచ్చాను. సో సూపర్ రష్గా ఉంది. అసలు శారీ ఓపెన్ చేసి చూడటానికి ఇక్కడ కొంచెం ఖాళీ కూడా లేదు. నేనైతే మా అమ్మాయిని తీసుకొని వెళ్ళానండి షాపింగ్కి. ఇక్కడ శారీ పెట్టుకొని మనం మిర్రర్లో చూసుకోవాలన్నా చాలా కష్టంగా అనిపించింది. అండ్ మేబీ నేను మా ఫ్రెండ్స్తో కానీ ఇంకెవరితోన్నా వెళ్తే నాకు కొంచెం సెలెక్షన్ అనేది ఈజీగా ఉండేదేమో. మా పాపని తీసుకొని వెళ్ళడం వల్ల నాకు శారీ సెలెక్షన్ అన్నది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. తనకి శారీస్ గురించి ఏం తెలియదు కదా, సో కొంచెం ఎవరినైనా తీసుకొని వెళ్ళుంటే బాగుండేదేమో అని అనిపించిందండి. బట్ అనుకోకుండా వెళ్ళడం వల్ల ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ పేస్టల్ కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా అండర్ ఫిఫ్టీన్ థౌజండ్లో ఉన్న శారీని. This is another beautiful saree. చూసారా ఎంత బాగుందో. మా పాప నాకు నచ్చిందని పెట్టుకొని చూస్తుంది. నాకైతే ఈ రష్ని చూస్తుంటే పిచ్చి వచ్చిందండి. అండ్ అలాగే ఇలాంటి సేల్కి నేను రావడం ఈ షాప్కి ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు చూపిస్తున్న ఈ beautiful green saree with red border అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ కొంచెం చూసిన అన్ని శారీస్లో కల్లా కొంచెం యూనిక్గా అనిపించింది. అండ్ దీని ప్రైస్ వచ్చి థర్టీ ప్లస్ అండి. దీనికి meenakari work all over the saree, బోర్డర్లో అండ్ శారీ మీద ఇలా ఉంది. ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఆఫ్టర్ డిస్కౌంట్ దీని price somewhere around twenty five thousand. ఇప్పుడైతే పేస్టల్ షేడ్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయి కదండి. ఈ బ్యూటిఫుల్ శారీస్ నాకు చాలా అంటే చాలా బాగుంది. ఒకటి సీ గ్రీన్ అండ్ ఇంకొకటి పింక్, ఇవి రెండు చాలా బాగున్నాయి.
చూస్తున్నారా ఎంత కలెక్షన్ ఉంది ఇక్కడ. కలెక్షన్ అయితే చాలా ఉంది. అలాగే ఇక్కడ చూపిస్తున్న వాళ్ళు చాలా ఓపిక్గా ఇంత రష్లో కూడా బాగా చూపిస్తున్నారండి. వీళ్ళ పేషెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపించిందండి నాకైతే. ఈ వీడియో జస్ట్ రిఫరెన్స్ కోసమేనండి. ఎవరైతే సేల్కి వెళ్ళలేకపోయారో వాళ్ళు ఊరికనే వాళ్ళకి ఏం శారీస్ ఉన్నాయి, ఏ ప్రైస్ రేంజ్లో ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి, అది జస్ట్ చూసుకోవడానికి కోసమే ఈ వీడియో తీసాం. వీడియో తీయడానికైతే చాలా అంటే చాలా కష్టపడ్డామండి. ఎందుకంటే ఇక్కడ నుంచోడానికి కూడా ఖాళీ లేదు. అలాంటిది వీడియో తీయడం అంటే ఇంకెంత కష్టంగా ఉందో. సో అందుకనే మీకు ప్రాపర్గా నేను ఏ శారీ ఓపెన్ చేసి అలా చూపించాలంటే కుదరలేదు. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్తే చ కొంచెం డీటెయిల్గా తీయడానికైతే చూస్తానండి. ఈ ట్రిప్లో మాత్రం ఇంతకన్నా వీడియో తీయడం నాకు పాసిబుల్ అవ్వలేదు. సేల్ ఉన్న టైంకి అయితే నేనైతే షార్ట్స్ అప్లోడ్ చేశానండి. డీటెయిల్ వీడియో అయితే కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. మేబీ ఈ పోస్ట్ చేసే టైంకి సేల్ ఉంటుందో లేదో నాకైతే తెలియదు. బట్ మీ అందరికీ కోసమని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా లాస్ట్ వీడియోలో నేను ఆకృతి ఎగ్జిబిషన్ శారీస్ పెట్టానండి. ఆ వీడియో కూడా చూడండి, మంచి కలెక్షన్ ఉంది. సో నా అప్కమింగ్ వీడియోస్లో నేను కలంకారీ అలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ కూడా చూపించబోతున్నాను. సో మీరు కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఇప్పుడు చూపిస్తున్న ఈ శారీ అయితే కుప్పడం టిష్యూ శారీ అండి. ఈ శారీ మీద ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఉంది. సో దీని ఫైనల్ ప్రైస్ వచ్చి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. Hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share and subscribe to my channel. నేను మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. మీరు కనుక చెక్ చేయకపోతే ఒకసారి చెక్ చేయండి. అండ్ అప్కమింగ్ వీడియోస్ కూడా చాలా అంటే చాలా బాగుంటున్నాయి. I hope you all like this video. See you all in my next video. Till then, bye.